చాలా మహిమలు గల అమ్మవారు. నాకు చిన్నతనం నుంచి కూడా నేను ఈ అమ్మవారి నీడలో పెరిగినాను. ఈ అమ్మవారి మహిమలు ఎన్నో నేను చవి చూసినాను. అందులో ఒకటి రెండు మీతో పంచుకుంటాను. ఒకనొక సందర్భంలో 2 ట్రాక్టర్లు రికార్డ్ డ్యాన్స్ పెట్టడం జరిగింది. తర్వాత కడవ బోనాలు, ప్రభావాలు, చెక్క భజనలు అన్నీ ఉన్నాయి. ఆమెను అర్లీ మార్నింగ్ కదులుతాదనంగా సాయంకాలం 6 గంటలకు అమ్మవారు వచ్చి వాక్కులు ఇచ్చింది. రే పొద్దు రాత్రికి ఉపద్రవం జరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఏమమ్మా ఏం ఉపద్రవం జరుగుతుందమ్మా ఎట్లమ్మా అంటే, నా సేవలో పాల్గొన్న కార్యకర్తలందరూ సలిన స్నానం చేసి పాల్గొనండి, ఆ ఉపద్రవం నుంచి మిమ్మల్ని గడ్డెక్కిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. సరే అమ్మా అని చెప్పేసి అందరం అట్లే తూచా పాల్గొన్నాము. పాల్గొన్నాక ఇసుక పడితే కింద పడని జనము ఉన్న సమూహంలో ఇక్కడే దేవాలయానికి దగ్గరలోనే పేసు వైరు తెగింది, కరెంటు వైరు తెగింది. వైరు తెగి కడవబోనం ఎత్తుకున్నటువంటి ఆయన మీదించి భుజం తాకి కింద పడింది, మొత్తం అందరి మీద పడింది. ఏ ఒక్క చిన్న ఉపద్రవం కూడా లేదు ఎవరికే కానీ, ఊరికే తిమ్మిరిగా ఉండింది తప్ప ఏం లేదు. మళ్ళీ వెంటనే కరెంటు వాళ్ళకి ఆఫ్ చేసి అప్పుడు లైన్ తీసుకొని మెరవనైతే ఎట్లు ఏడా ఆపే ఆక్షేపం లేదు. అలాగే వచ్చేసి ఇక్కడ అమ్మవారి సన్నిధిలో వచ్చేసి సేవ అని చేస్తారు. ఆ సేవ అనేది ఎదురుగా వాళ్ళు వాళ్ళు పొడుచుకుంటారు. పొడుచుకొని ఎన్నో పాటలు లోపల గాయం, గుండె కూడా గాయమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. డాక్టర్లు కూడా ప్రాణాపాయం ఉంది, ఈ మనిషిని వెంటనే హాస్పిటల్ తీసుకునేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఏ ఒక్క ప్రాణి కూడా పొడుచుకొని ప్రాణం పోయినటువంటి సందర్భమే లేదు. కేవలము ఆ గాయం మీద బండారు అమ్మవారిని నమ్ముకొని బండారు పోసుకోవడము, ఆ బండారుతోనే ఆ గాయం నయం కావడము, ప్రాణం ఎక్కడ పోయిన చరిత్ర లేదు. ఇటువంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉండాలి అమ్మవారి మహిమలు. నేను ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇక్కడ అమ్మవారి సేవలు ఉన్నాను. మా నాన్నగారు ఉన్నారు. మా నాన్నగారి తర్వాత నాకు ఆ అదృష్టం దక్కింది. ఆ అదృష్టం తరపున నేను ఈ అమ్మవారి సేవలో ఉన్నాను. ఈ అమ్మవారి మహిమలు ఒకటి రెండు ఇట్లా చెప్పుకుంటూ పోతే కనుక అనేకమై ఉన్నాయి. తర్వాత మేము కూడా అసలు ఈ వీధిలో అన్ని చిన్న చిన్న కొట్టాలు ఉన్నాయి. అందరం కూడా పొద్దు ఉన్నతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నాము. మేము చేసుకునేటువంటి సేవకు ఆమె మాకు ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. మీడియా మిత్రులకి ఇంతకంటే ఎక్కువ తెలియజేసుకోలేను. Thank you. నా పేరు రెడ్డి ప్రసాద్ సార్, ఆలయ శాసరాజును, చెన్నూరు.